మా ఎట్రా
ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ ఉందిలే.
ఏంటి?
చేకండి. హ్యాపీ ఉమెన్స్ డే మా.
Thank you. Gift లేదా?
Happy women's day.
సాయంత్రం ఇస్తా, సాయంత్రం ఇస్తా.
Thank you. విషెస్ చెప్పడమే.
సాయంత్రం ఇస్తా.
ఎప్పుడు ఏమన్నా వచ్చిన గిఫ్ట్ అయినా ఇచ్చారా అసలు?
నేను ఇస్తాను.
ఏంటో తీసుకురా చూద్దాం. ఏంటో చూద్దాం. ఆవిడ ఏం గిఫ్ట్ తీసుకురా. ఏంటి బ్యాటా బాలా?
అది కూడా కాదు. కళ్ళు మూసుకో. చేయి పెట్టు, కళ్ళు మూసుకో. టీచర్.
ఈచేనా? ఓకే.
నీకే.
ఎన్ అంటే
ఎన్న TARUN.
Tarun. Okay. మీ ఫ్రెండ్స్ నీకు ఇస్తే ఇది నువ్వు నాకు ఇచ్చావా? ఏం చేసుకోవాలి ఇది నేను?
బండి తరంది పెట్టుకో.
సరే, okay, thank you, thank you. తరుణ్కి మొన్న తరుణ్ బర్త్డే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన కీ చైన్ తీసుకొచ్చి నాకు ఇచ్చాడు, ఉమెన్స్ డే గిఫ్ట్ అమ్మా అని చెప్పేసి. వాడికి వచ్చిన గిఫ్ట్ ఇది, ఇది నాకు ఇచ్చాడు అన్నమాట. సరే, ఏదో చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ గిఫ్టే కదా. Thank you Tarun. So hello everyone, ఎలా ఉన్నారు? సో ఇక్కడ ఏంటంటే కొన్ని మన దగ్గర ఉన్న saree కలెక్షన్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫెస్టివల్స్ రన్ వస్తున్నాయి కాబట్టి మన ఫాలోవర్స్ చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు అండ్ పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, రమగారు ఏమైనా శారీస్ ఉన్నాయా, పండుగలు వస్తున్నాయి కదా అని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే నేనేం స్టాక్ ఏం తీసుకురాలేదండి. ఆల్రెడీ ఉన్న శారీస్ అన్నీ అయిపోయినాయి నా దగ్గర. జస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ 5 శారీస్ మాత్రమే ఉన్నాయి, మొత్తం అన్నీ అయిపోయినాయి. సో అవి కూడా ఇంకా ఇక్కడ ఉన్న ఈ 5 శారీస్ కూడా నేను చాలా తక్కువ రేటుకే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి బాందిని ప్రింట్ డోలా సిల్క్ శారీస్ అనమాట. ఇవి డోలా సిల్క్ కూడా కాదు, అంతకంటే క్వాలిటీ చాలా బాగుంది, మంచి జరీ బార్డర్ వచ్చేసి. సో ఇవి వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ వైట్ శారీస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు తెలుసు, ఇంతకుముందు నేను 1000 1100 రూపీస్ ఏమో సేల్ చేస్తున్నాను. ఇంకా 2 పీసెస్ మాత్రమే ఉన్నాయని చెప్పేసి 850 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. అసలు ఈ శారీ నేను కట్టుకున్నప్పుడు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు మంచి బెనారసి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది మిర్చి రెడ్లో. మొత్తం శారీ అంతా జరీ అండి. ఇది విస్కో జార్జెట్ అనమాట, ఓకేనా. విస్కో జార్జెట్ శారీస్ మీకు బయట 1400 1500 రూపీస్ సేల్ చేస్తారండి. కానీ ఇక్కడ నేను 2 పీసెస్ మాత్రమే ఉన్నాయని చెప్పేసి మీకు నాకు పడిన కాస్ట్కే ఇచ్చేస్తున్నాను అన్నమాట. సో అది వైట్ శారీస్ ఎవరికైనా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అండ్ అలాగే చెప్పాను కదా, బాందిని ప్రింట్ శారీస్ పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. మంచి జరీ బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా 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 బాగుంటాయి. ఇవి కూడా నేను ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నాను, ఓకేనా? 700 free shipping. White saris 850 free shipping. వీటిలో ఈ బాందిని ప్రింట్ శారీస్లో నా దగ్గర 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ వైట్ శారీస్ 2 ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మీకు కావాల్సిన శారీ అనేది నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో వెంటనే అయితే గ్రాప్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న చిన్న బుట్టీస్ లాగా వస్తుంది. యాజ్ యూజువల్ మనకు శారీలో బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్ అనేది మనకు బ్లౌజ్కి కంటిన్యూ అయితే వస్తుందన్నమాట. హ్యాండ్ పార్ట్ వరకు మనకి ఇలాగా జరీ బార్డర్ అయితే వస్తుందండి. ఆపోజిట్ బ్లౌజు. సో ఇలానే ఉంటుంది బ్లౌజ్ డిజైన్ అయితే. సో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా, చాలా రేర్ కలర్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. సో ఈ white and red colour saris అయితే ఎవరు అసలు మిస్ చేసుకోవద్దు, అసలు అంత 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 బాగుంటాయి అన్నమాట. సో రైట్ now ఇంకా ఏంటంటే, ఇంకా ఇది వచ్చేసి రీసెంట్గా మా రాధ వచ్చింది. సో తను కాల్ చేసిందనమాట, ఇట్లా రైల్వే స్టేషన్కి రా రామా, కొంచెం శారీస్ లగేజ్ ఉంది తన దగ్గర. సో యాక్చువల్గా తనే ఆటో ఎక్కి వచ్చేస్తుంది. సో కొంచెం లగేజ్ ఉంది అని చెప్పేసి రా రామా అంటే సరే అని చెప్పేసి ఇంకా నేను నా పెద్ద బాబు ఇద్దరం కూడా రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అనమాట. సో అలాగనమాట. ఇదంతా మా రైల్వే స్టేషన్ ఏమంటారు, రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ ఇది. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏమంటే అక్కడ చెరువు కట్ట ఉంటుంది అనమాట, చాలా పెద్ద చెరువు మాది. సో ఆ చెరువు కట్ట రోడ్డు మించి వెళ్ళాలి రైల్వే స్టేషన్కి. అండ్ అలాగే ఆ రోజు ఉమెన్స్ డే రోజు మా మార్కాపురానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చారనమాట మీటింగ్ వర్క్ మీద. సో మేము వెళ్తూ ఉన్నప్పుడు హెలికాప్టర్ పోతుంది. మా పెద్ద బాబునమ్మా హెలికాప్టర్ పోతుందమ్మా అని చెప్పి చెప్తా ఉన్నాడు. వాడు ఆ వీడియోని షూట్ చేస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళ పిన్నికి చూపించడానికి. సో ఇంకా మేమైతే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఇంకా రాధ అప్పుడు నాకు కాల్ చేసి ఏం చెప్పిందంటే, కొంచెం ఇంకా 14 కిలోమీటర్లు ఉందని చెప్పేది. 14 కిలోమీటర్లు ఉందా, ఓ ఇంకా సరేలే స్టేషన్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పి నేను స్లోగా వెళ్ళాను అనమాట. సో ట్రైను 14 కిలోమీటర్లు ఎంతసేపు వస్తుందండి, నా పిచ్చి కాకపోతే. అదేమన్నా బస్సా నిదానంగా రావడానికి కదా. సో 14 కిలోమీటర్లు ఉందని చెప్పిందని చెప్పి నేను చాలా స్లోగా వెళ్ళాను. కానీ నేను వెళ్ళేసరికి రాధ ట్రైన్ దిగేసి బయటకు వస్తూ ఉంది. సో అది విషయం. ఇంకా ఇప్పుడు ఏమంటే మనకు పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదండి. సో హాఫ్ డే స్కూల్స్ అవ్వడం వల్ల నాకు అసలు ఈ వీడియోస్ పోస్ట్ చేయనే కుదరట్లేదు. షూట్ చేస్తున్నాను, బట్ ఏంటంటే పిల్లలు ఇంక ఇంట్లో ఉంటే మనకు వీళ్ళతోనే సరిపోతుంది కదా టైం అంతా. మనకు వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి, ఎడిటింగ్ చేసుకోవడానికి అసలు టైం ఎక్కడ కుదురుతుంది. దానివల్ల ఈ మధ్య మళ్ళీ ఒక 5 డేస్ గ్యాప్ వచ్చేసింది అనమాట. యాక్చువల్గా డే బై డే అయినా నేను వీడియోస్ పోస్ట్ చేయాలని చెప్పేసి ఎవ్రీ వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను. కానీ ఇంకా ఇదిగో వీళ్ళ వల్ల అవ్వట్లేదన్నమాట.
సో ఇంక ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా రేపు సమ్మర్ హాలిడేస్ ఇస్తే ఇంకా ఎలా ఉంటుందో మరి, అది విషయం అయితే. సో అందుకనే ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరలేదు, మెయిన్ రీజన్ అది. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా మామయ్య వాళ్ళది విలేజ్లో ఒక చిన్న ఫెస్టివల్ ఉంటే వెళ్ళొచ్చామన్నమాట ఊరికి. సో దానివల్ల కూడా కుదరలేదన్నమాట. ఇంకా రాధాని అమ్మ దగ్గర షాప్ దగ్గర డ్రాప్ చేసేసాను. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మీకు తెలుసు కదా టీవీ రిపేర్ అయ్యిందని చెప్పేసి, టీవీ తరుణ్ పగలగొట్టారు రిపేర్కి ఇచ్చానని లాస్ట్ వ్లాగ్లో చెప్పిన్నాను కదా. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు సాయి నేను ఇద్దరం కూడా ఆ టీవీని తీసుకొచ్చామన్నమాట. చిన్నగా టీవీ తీసుకొచ్చి పెట్టిన వెంటనే వీళ్ళు ఇంకా మ్యాచ్లు అని చెప్పి, సాయి ఏమో మ్యాచ్ కావాలంటాడు, తరుణ్ ఏమో అవేమంటారు షించాను మోటుపత్లు ఉంటాయి కదా అవి చూడాలంటారు. ఇంకా ఆ టీవీ లేనప్పుడు ఒక గోల, అది ఉన్నప్పుడు ఇంకొక గోల అన్నమాట. అదొక టార్చర్, ఉంటే ఒక టార్చర్, లేకపోతే ఒక టార్చరు. ఇంకా వాళ్ళు ఆ టీవీకి అతకపోయి చూస్తూ ఉండరండి, ఆ రిమోట్ కోసం కొట్టుకుంటారు, లేదా వాడేమో మ్యాచ్ అంటాడు, వీడేమో షించాన్ అంటాడు, ఇదొక టార్చర్ అనమాట. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే నేను ఈ మధ్య కొంచెం వెయిట్ పెరిగానని చెప్పేసి వెయిట్ లాస్ డ్రింక్స్ తాగడము, అలాగే కొంచెం వర్కౌట్ చేయడం అలా చేస్తూ ఉన్నాను. సో అలా చేసిన తర్వాత నేను కొంచెం తగ్గాను, కానీ తగ్గడం వల్ల నాకు నచ్చలేదన్నమాట. చూసారా ఇక్కడ ఫేస్ అంతా డల్గా కొంచెం తగ్గిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది కదా, డల్నెస్ అనేది కనిపిస్తుంది కదా. సో అందుకని నేను ఆపేసాను. లేదు నేను కొంచెం వెయిట్ ఉంటేనే బాగున్నాను, వెయిట్ తగ్గితే కొంచెం మంచిగా అనిపించట్లేదని చెప్పేసి ఆపేసానండి. ఒక పర్సన్ ఎవరో కామెంట్ చేశారు, లేడీయే, రమా గారు మీరు ఎంత వెయిట్ ఉన్నారు, నేను కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి. నేను ఎంత వెయిట్ లేనండి, నాకు తెలిసి ఒక 63, 64 ఉండుంటానేమో అంతే, అంతమించి పెద్ద వెయిట్ ఉండను. కాకపోతే నేను ఫస్ట్ నుంచి కొంచెం సన్నగా కట్టెపుల్లలాగా ఉంటాను కాబట్టి కొంచెం వెయిట్ పెరిగిన వెంటనే ఎక్కువ పెరిగిపోయానేమో అన్నట్టుగా ఫీల్ అయిపోయాను అనమాట. కానీ నేను వెయిట్ తగ్గితే నాకే నచ్చలేదు, అందుకని చెప్పేసి నేను ఇంకా స్టాప్ చేసేసాను అనమాట. ఇంకా ఇదేంటంటే ఆ రోజు నాకు అమ్మ ఫుడ్ పంపించింది, పలావు, గోంగూర పచ్చడి అండ్ అలాగే బెల్లం పొంగలి రైస్ అంటాం కదా మనం, దేవుడికి పెడతాం కదా నైవేద్యంగా. సో అవి చేసింది అమ్మ, రాధా వచ్చిందని చెప్పేసి. సో అవి నాకు ఫుడ్ పంపించారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా అది నా డిన్నర్, శనివారం రోజు అది. ఇంకా ఇది వచ్చేసి మరుసటి రోజు సండే అనమాట. ఇంకా ఇది శారీస్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను నేను. ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయానండి. రీసెంట్గానే ఇక్కడ నేను చూపిస్తున్న ఈ శారీస్ ఇవన్నీ పోస్ట్ చేస్తున్నాను కదా వీడియో షూట్ చేసి. సో అది ఇంకా ఫుడ్ తర్వాత ఏమంటారు అది, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా. సడన్గా ఎందుకు మర్చిపోతాం, గుర్తురాదు కదా. సరే ఏదో ఒకటిలే కానీ ఇంకా ఫుడ్ తినేసి ఇంకా నేను కొంచెం రెడీ అయ్యి శారీస్ అవన్నీ ఉంటే వాటి వరకు వీడియో అనేది షూట్ చేసుకున్నాను అన్నమాట.
ఇవి ఈ శారీస్ అన్నీ కూడా మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్లోనే ఉన్నాయి. సో సాయి కొంచెం అలా అలా పై పైన చూపించాడు. మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, నేను శారీ మంచిగా ఒరిజినల్ పిక్ సెండ్ చేస్తాను. నా చేతిలో ఉన్న ఈ లావెండర్ శారీ అయితే లేదు, తీసేసుకున్నారు. అండ్ నేను కట్టుకున్న డార్క్ గ్రీన్ అన్నమాట, ఇది కలంకారీ శారీ, మంచి శారీ. నాకు ఎంత ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది నిజంగా. ఎందుకంటే కొన్ని కొన్ని శారీ కలర్ కాంబినేషన్స్ అనేవి టోటల్గా మన అవుట్లుక్ అనేది చేంజ్ చేసేస్తుంది కదా. మన ఫేస్ కానివ్వండి, మన స్కిన్ టోన్ కానివ్వండి, ఓవరాల్ ఎవ్రీథింగ్ అంతా కూడా చాలా మారిపోయినట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఆ రోజు నాకు నేను కట్టుకున్న ఆ శారీ వల్ల నేను ఎంత నిజంగా నాకే భలే క్యూట్గా అనిపించింది అనమాట, అంత మంచిగా అనిపించింది. కలంకారీ శారీస్ అండి అవి. సో నేను కట్టుకున్న గ్రీన్ కలర్ శారీ, ఇంకా అందులో చాలా కలర్స్ ఉన్నాయి. సో ఓకేనా, కామెంట్ చేయండి, నేను మీకు పంపిస్తాను. ఇంకా నేను అక్కడ శారీస్ అవన్నీ షూట్ చేసుకున్న తర్వాత అన్నీ ఫోల్డ్ చేసి మంచిగా సర్ది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తరుణ్ చాలా బుద్ధిమంతుడుగా ఉదయాన్నే ఎగ్జామ్ ఉందని కూర్చొని చదువుతూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇంతకుముందు మనం రెంట్ హౌస్లో ఉన్నాం కదా, పాత ఇల్లు. సో అన్న వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు, ఆ అన్న వాళ్ళు భోజనాలు చెప్పారనమాట. యాక్చువల్లీ రమ్మని చెప్పిన్నారు, కానీ మనకు మొహమాటం సిగ్గు ఎక్కువ కదా, అందుకని మనం భోజనాలకు వెళ్ళాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే భోజనాలకు వెళ్ళి అక్కడ నిలబడ్డామంటే అది ఇంకా అరాచకం నాకు. ఎలా ఉండంటే మనం వెళ్ళిన వెంటనే మన కోసం చైర్ ఖాళీగా ఉండాలన్నమాట. అట్లయితేనే భోజనాలకు వెళ్తాం, వెళ్ళి నిలబడాలంటే చాలా ఎలానో ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు అమ్మ పిల్లలు వెళ్ళారు భోజనాలకి. సో అమ్మ తినేసి నా కోసం అని తీసుకొచ్చింది, ఆ పెద్ద ప్లేట్ నిండా తీసుకొచ్చింది అనమాట. నా వల్ల కాదు, అంత నేను తినలేను, ఏదో కొంచెం తినేసి మొత్తం పడేసాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ సోమవారం నేను నాన్ వెజ్ తిన్ను అండ్ అయినా ఎందుకు అని చెప్పి దాంట్లో కొంచెం తినేసి మొత్తం పడేసాను. ఇంకా నేను తింటూ ఉంటే తరుణ్ పాపం చదువుతున్నాడు, ఏదో చదువుతున్నాడు చదువుతున్నాడు కానీ చదవట్లేదు వాడు. ఇంకా సాయి నిద్రపోతున్నాడు. నేను తినేసి మొత్తం అవన్నీ సర్దేసి పెట్టేసుకొని ఇంకా నేను ఫుడ్ తింటా ఉన్నాను అన్నమాట. ఇంకా ఏంటి, హోప్ you మీకు ఈ వ్లాగ్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీరు కొంచెం లైక్స్ చేస్తే నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది అన్నమాట, వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? Thank you so much. Take care, bye.